నా పేరు కేటీవీ ప్రసాద్ అండి. నేను mangalagiri నియోజకవర్గం తాడేపల్లి నివాసిని. నేను ట్రాన్స్పోర్ట్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి కార్మిక డ్రైవర్లకి ఒరిగిందేమీ లేదు. మరి వాహనమిత్ర పేరుతో 10,000 రూపాయలు ఇస్తున్నామని చెప్తూ వానరకం డ్రైవర్లకు మాత్రమే ఇస్తూ మరి డ్రైవర్లకు కూడా, డ్రైవర్లకి అసలైన డ్రైవర్లకి 365 రోజులు 24 గంటలు పనిచేసే డ్రైవర్లకి మరి ఎటువంటి సంక్షేమాన్ని అందించని పరిస్థితి. మరి ఈ గవర్నమెంట్లో ఎక్కడా కూడా రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. గంపెడు మరి మట్టి కూడా వేసిన పరిస్థితి లేదు. అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. మాకు కూడా చేతి నిండా పని లేకుండా పోయింది. మరి mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారు మరి 2019 ముందు ఓడిపోయినప్పటికీ కూడా జనాలకు దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో 29 సంక్షేమ పథకాలను పెట్టి ప్రతి ఒక్క పేదవాడికి కూడా స్వయం ఉపాధి కింద ఆర్థికంగా కూడా ఎంతో సాయం చేస్తూ ప్రజలకి చాలా దగ్గరయ్యారండి. మా మనసులను దోచుకున్నారు, పేద ప్రజల మనసును దోచుకున్న నాయకుడు ఎవరైనా ఉంటే ఈ 4.5 సంవత్సరాల్లో ప్రభుత్వానికి తగ్గ దానికి పోటీగా మరి సొంత నిధులతో ఇవాళ 29 సంవత్సరాలు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేదవాడికి కూడా అందుబాటులో ఉన్న నాయకుడు మా లోకేష్ గారండి. ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గారిని గెలిపించుకోవడానికి నాతో పాటు ఇంకా నా మాటిని కలిసి వచ్చే వాళ్ళతో కూడా ఓట్లు వేయించి దగ్గర దగ్గర నాకు దాదాపుగా నా మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చెప్పి గట్టిగా చెప్పి ఓటేయించే బాధ్యత తీసుకొని nara lokesh గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో ఈ mangalagiri నియోజకవర్గంలో గెలిపించుకోబోతున్నాం.
అండి, నా పేరు మేకా శ్రీధర్ రెడ్డి, మా తాడేపల్లినండి. పోయినసారి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి గెలుపు కోసం మేము నియోజకవర్గం మొత్తం తిరిగానండి. నేను నియోజకవర్గం మొత్తం తిరిగి గెలిపిస్తే ఆయన ఊళ్ళోకి రాకుండా Mangalagiri లోనే కూర్చుని తాడేపల్లి అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసేసాడండి. తాడేపల్లి బేసిక్గా ఏంటంటే ఆయన వచ్చిన కొత్తల్లో ఇక్కడ తాడేపల్లి మన పంచాయతీకి ఉండేదండి. పంచాయతీని మున్సిపాలిటీ చేశాడు. మున్సిపాలిటీని 2019లో మళ్ళీ కార్పొరేషన్ చేసి మా మొహాన 6 నెలలకు ఒకసారి ట్యాక్స్ రసీదు ఇచ్చి వెళ్తున్నాయండి. తాడేపల్లికి గత 5 సంవత్సరాల నుంచి 100 నుంచి 125 కోట్ల ఆదాయం వచ్చిందండి. అయినా కానీ శ్మశానం లేదు, బిజ్జీ లేదు, కృష్ణానది పక్కన పెట్టుకుని తాగునీటికి కూడా దిక్కు లేదండి. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఆ పనికిరాని బిజ్జీ మీదుగా ఆదరికి ఇదరికి తిరుగుతున్నారండి. తాడేపల్లి ఈయనైతే అభివృద్ధి చేసింది ఏమీ లేదండి. ఆర్కే గారు నిట్ట నిలువునా ముంచేశాడండి తాడేపల్లి ప్రజల్ని. అందుకనే మేము మారి nara lokesh గారు చేద్దాం అనుకుంటున్నామండి. ఈసారి nara lokesh గారు mangalagiri నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారండి. నా వంతు కృషిగా నేను 100 నుంచి 150 ఓట్లు ఆయనకి వేయించి ఆయన తరపున నేను ఆయన గెలుపు కోసం కృషి చేస్తున్నాను. గత 40 రోజుల నుంచి నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నానండి. ధన్యవాదాలు.
నా పేరు ఉషారాణి, నేను గృహిణిని. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక బాగా కరెంటు బిల్లులు మాకు అంత క్రితం 200 300 వచ్చేది, ఇప్పుడు 1000 రూపాయలు 800 అట్లా వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. లోకేష్ గారు ఓడిపోయినా కానీ ఆయన మంచిగా హాస్పిటల్ పెట్టారు, ఇక్కడ మెడికల్ చూస్తున్నారు. లేని వాళ్ళకి చాలా వరకు హాస్పిటల్స్ అవి బాగా ఉపయోగపడుతున్నాయి. అందుకని ఈసారి లోకేష్ గారికి అవకాశం ఇద్దామని ఉంది. నాతో పాటు నేను ఇంకా ఓ 10 మందితో కూడా ఓటేయించగలం.
మా సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈసారి లోకేష్ గారి వైపే చెప్తున్నారు. కంపల్సరీ మేము ఆయనకే ఓటేస్తాం, ఏపిస్తాం.
పేరు రమణ. మేము భర్త లేడు, వెనక 12 ఏళ్ళు అవుతుంది చచ్చిపోయి. అద్దె కట్టలేకపోతున్నాం. మాకు ఆదాయం తక్కువ, అద్దెలు ఎక్కువ. అది కాదు, వాన వచ్చిందంటే ఇల్లు బాగా కారిపోద్ది. 2200 అయినా మాకు జరగట్లా. పిల్లలేమో 15 ఏళ్ళ పిల్లలు, వాళ్ళకి పెట్టాలన్నా కేజీ బియ్యం ఉడుకుతాయి. అసలు ఇల్లు జరగటమే కష్టంగా ఉంది. మేము మట్టి పనులు వచ్చాక చాలా నష్టపోయాము. 30 మందిని 60 మందిని బతికిచ్చే వాళ్ళం ఇవాళ మా ఇళ్ళల్లో పనులకి వెళ్ళి సరిగ్గా జరగక చేయక ఈ జగన్ వచ్చాక అల్లాడిపోతున్నాం. మరి చంద్రబాబు నాయుడు లోకేష్ గారు వస్తే మాకు లైఫ్ బాగుంటుంది. మేము కాక మళ్ళీ మా 10 మందికి కూడా మా ఇళ్ళమ్మటోళ్ళు కూడా అందరూ లోకేష్ గారినే కోరుకుంటున్నారు. మాకు ఇల్లు ఇత్తడని, మా ఇళ్ళల్లో మేము ఉంటామని ఆశపడుతున్నాం. ఇక అంతకు మించి మాకు ఆశలు ఇంకేమీ లేవు. నేను కాక నాతో 10 మందిని చెప్పి లోకేష్ గారిని గెలిపించి మాకు న్యాయం జరిగేలాగా మా సొంత ఇళ్ళల్లో మా ఊపిరి పోయేటట్టుగా మాకు లోకేష్ వస్తే మా సొంత ఇళ్ళల్లో ఉంచుతాడన్న ఆశ మాకు ఉంది. అది.
మాకు మళ్ళీ తెలుగుదేశం కావాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు జగన్ గారు కూడా మాకు ఇల్లు ఇస్తామని అని చెప్పి కూడా మాకు ఇల్లు ఇవ్వలేదు. ఆ ఇల్లు కోసం 2 సార్లు బస్సులు ఎక్కించి తిప్పించారు. అవి కాగితాలు అన్నారు, ఈ కాగితాలు అన్నారు, మాకు కనీసం ఏమీ ఇవ్వలేదు. ఎందుకంటే మేమేదో నిరుపేదలం, మాకు ఇల్లు అనేది ఉంటే మాకు ఏదో ఇచ్చిన పింఛన్తోనన్నా బ్రతుకుతాం. ఎందుకంటే నాకు భర్త లేడు. చాలామంది మా నాలాగా చాలామంది కూడా బాధపడుతున్నారు. అలాగేదో మిషన్ కుట్టుకొని మాకు ఆ పోషణ మేము అలా చేసుకుంటున్నాం. మాకు మళ్ళీ లోకేష్ గారు వస్తే మాకు ఇల్లు అనేది ఒకటి ఏర్పరిస్తే ఆయనకి కృతజ్ఞతగా మేము ఎప్పుడూ ఉంటాం. మేము ఎవరు వచ్చినా అదే మాట చెప్తున్నాం. ఎందుకంటే ఆయన మాకు ఒక ఏర్పాటు చేస్తే మాకు ఇల్లు అనేది మాత్రం ఏర్పాటు చేస్తే మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళతోని తెలుగుదేశానికి మేము ఆయనకే వేపిస్తాం ఓట్లు. మా ఓట్లు కూడా ఆయనకే వేస్తాం మేము. ఏదైనా సరే ఆయన రావాలని మళ్ళీ కోరుకుంటున్నాం మేము. జగన్ గారికి ఒక ఛాన్స్ ఇచ్చాం, ఆయన ఆ ఛాన్స్కి ఇచ్చేసాడు. మళ్ళీ మాకు ఇల్లు అనేది వస్తే ఈయన కూడా ఇప్పిస్తే ఆ మాట మీద ఈయన కూడా నిలబడి ఆయన మాకు ప్రజలకు ఎందుకంటే మా అభిప్రాయం మేము చెప్తున్నాం. మాకు ఇల్లు అనేది లేదు, ఆయన ఇచ్చిన పింఛను మేము అద్దెలే కట్టుకుంటున్నాం. తినటానికి మాకు ఎలా వస్తుంది? 57 సంవత్సరాలు నాకు మా ఇంకా కష్టపడే ఓపిక శక్తి మాకు లేదు. రేపు అన్న రోజున మాకు ఎందుకంటే పిల్లలు ఆడపిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు. మా పరిస్థితి ఏంటనేది మాకు ఆలోచన. ఈ ప్రభుత్వం వస్తే మళ్ళీ మాకు ఏదన్నా చంద్రబాబు గారు నాయుడు గారు కానీ లేకపోతే లోకేష్ గారు కానీ ఏదన్నా మాకు ఇచ్చే స్టోర్లో ఇవి కూడా మాకు నాణ్యమైన ఇస్తే మేము అయ్యే తింటాం.
ఎందుకంటే నాణ్యమైన లేవు ఇంతవరకు ఉన్న వాస్తవం మాత్రం చెప్తున్నాను నేను. తర్వాత ఏ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని నాకు భయపడాల్సిన అవసరం మాకు లేదు. మాకు ప్రజలుగా మాకు హక్కు ఉంది కాబట్టి మేము చెప్పగలగాలి కాబట్టి.
నా పేరు బండి వెంకటేశ్వరరావు అండి. నేను పెయింటింగ్ పని వర్క్ చేస్తాను. నాకు 4 సంవత్సరాల నుంచి అసలు వర్క్ లేకుండా పోయింది. ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఇసుక లేకుండా కార్మికులు, నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదివరకు పని లేకపోయినా కూడా అన్న క్యాంటీన్లు అనేది ఉండేవి. అన్న క్యాంటీన్లు ఉంటే నిరుద్యోగులు చాలామంది, భవన కార్మికులు కానీ అందరూ కానీ పని లేకపోయినా వెళ్ళి 2 రూపాయల భోజనానికి వెళ్ళి తినేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు చాలా ఆర్థిక పరిస్థితి ఏర్పడింది. భవన నిర్మాణ కార్మికులు పెయింటర్లు కానీ, రాడ్ బెండర్లు కానీ, వడ్రంగం మేస్త్రీలు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ చాలామంది నానా ఆధారం పడుతున్నారు, నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పనులు లేక చాలామంది రోడ్ల మీద తిరుగుతున్నారు. తర్వాత రెండోది ఏంటంటే మద్యం వల్ల చాలామంది బానిస అయిపోతున్నారు. గంజాయి వల్ల చాలామంది బానిస అయిపోతున్నారు. గంజాయి విపరీతం అయిపోయింది తాడేపల్లి ఏరియాలో. తర్వాత మద్యం కూడా విపరీతంగా బెల్ట్ షాపులు గిల్ట్ షాపులు పెట్టి చాలా విపరీతంగా అమ్ముతున్నారు. కానీ లోకేష్ గారు వచ్చింటే మాకు ఈ 5 సంవత్సరాలు చాలా బాగుండేది. కానీ దురదృష్టవశాత్తు లోకేష్ గారు రాకపోవటం మాకు తాడేపల్లిలో చాలా దరిద్రం పట్టింది. ఈసారి లోకేష్ గారిని కంపల్సరీగా మేము గెలిపించుకుంటాం. మా భవన నిర్మాణ కార్మికులు కానీ, నిరుద్యోగులు కానీ, లేడీస్ కానీ ఎవరైనా కూడా చాలామంది లోకేష్ గారు గెలిస్తే రాష్ట్ర అభివృద్ధి చెందుద్ది, mangalagiri అభివృద్ధి చెందుద్దని భావిస్తున్నారు. అలాగే పారిశుద్ధ కార్మికులకు వచ్చే వాళ్ళకి డ్రైనేజీలు లేవు, ఒక నీళ్లు వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. డ్రైనేజీల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అసలు తీసేవాళ్ళు లేరు, పుడికలు తీసేవాళ్ళు లేరు, అసలు డ్రైనేజీలు తీసేవాళ్ళు లేరు. చాలా ఇదిగా ఉంది ఈ తాడేపల్లిలో ఈయన వచ్చిన కాడ నుంచి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి వచ్చినప్పుడు ఈ తాడేపల్లిలో ఈ డ్రైనేజీ శాంక్షన్ అయింది. కానీ వాళ్ళు డబ్బులు ఇచ్చేసేసి ఈ డ్రైనేజీని కూడా ఇచ్చేసేసారు. ఈసారి nara lokesh గారిని మేము గెలిపించుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ అందరూ కలిసి మేము 40,000 400 మంది 500 మందితో మేము ఓట్లు వేయించి మా యొక్క తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాం.